ఈ సెల్ ఫోన్ వల్ల మనకు ప్రయోజనం ఏమిటో తెలిస్తే దీన్ని వాడతాం. దీని ప్రయోజనాలు ఏంటి? మన వాళ్ళందరితో మాట్లాడచ్చు, ప్రపంచాన్ని ఇందులో దర్శించవచ్చు. అలా సెల్ ఫోన్ యొక్క ఉపయోగాలు ఉన్నాయి. అలానే మనం ధ్యానం చేస్తున్నాం, ధ్యానం యొక్క ఉపయోగాలు ఏంటి? ఎందుకు మనం ధ్యానం చేయాలి? కేవలం మన శారీరక రోగాలు పోగొట్టుకోవడం కోసమా, లేకపోతే మన మనసు ప్రశాంతంగా ఉండడం కోసమా, లేక ఇంకా ఏదైనా ఉందా? ఇవన్నీ చిన్న చిన్నవి. మన శారీరక రోగాలు పోగొట్టుకోవడం, మన అవసరాలు పోగొట్టుకోవడం, ఇవన్నీ చిన్న చిన్నవి. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్తాడంటే, తత్ర ఏకాగ్రం మనఃకృత్వ యత చిత్తేంద్రియ క్రియ ఉపవిశ్య ఆసనే యుంజాత్ యోగం ఆత్మవిశుద్ధయే. అంటే అర్థమైందంటే, ఆసనం మీద కూర్చొని మనసుని ఇంద్రియాలని వశపరుచుకొని అంతఃకరణ శుద్ధి కోసం ఏకాగ్రతతో ధ్యాన సాధన చేయాలి అని తాత్పర్యం ఉంటుంది. దేనికోసం అండి? అంతఃకరణ శుద్ధి కోసం. అంటే ఆత్మ యొక్క శుద్ధి కోసం. మనం ధ్యానం దేనికి చేయాలంటే ఆత్మ యొక్క శుద్ధి కోసం ధ్యానం చేయాలి. ఆత్మ యొక్క శుద్ధి జరిగితే కానీ ఆత్మ యొక్క సాక్షాత్కారం మనకి జరగదు. ఆత్మ యొక్క దర్శన ప్రాప్తి మనకి కలుగుతుంది. అందుకోసం మనం ఆత్మని శుద్ధి చేయాలి. ఆత్మని శుద్ధి చేయాలంటే ధ్యానము ఒకటే మార్గం. మన అంతరంగంలోనికి ప్రవేశించి ఆ లోపల ఉన్నటువంటి ఆ యొక్క పరమాత్మను దర్శించే ఏకైక మార్గము పేరే ధ్యానము.
ఆ ధ్యాన సాధన ఎలా చేయాలో ఆయన చెప్పాడు. ఆసనం మీద కూర్చొని మనసుని ఇంద్రియాలని వశం చేసుకొని ఏకాగ్రతతో అంతఃకరణ శుద్ధి కోసం ధ్యాన యోగ సాధన చేయాలి అని. మరి అలా సాధన చేస్తే మనకేమిటి? ఆత్మశుద్ధి జరుగుతుంది అని చెప్తున్నాడు, ఆత్మ సాక్షాత్కార ప్రాప్తి జరుగుతుందని చెప్తున్నాడు. ఇంకా ఏమిటి? ఇంకేమన్నా ఉన్నాయా? ఆదిశంకర్ల వారు శ్లోకంలో చెప్తారు, భగవద్గీత కించిత గీత గంగాజల లవ కణికాపీత సకృదపి ఏన మురారి సమర్చ క్రియతే తస్య యమేన చర్చ. ఎవరైతే భగవద్గీత చదువుతారో, అవగాహన చేసుకుంటారో, భగవద్గీత అంటే భగవద్గీతనే కాదు, భగవంతుని యొక్క గ్రంథాలు ఏవైనా, ఏ గ్రంథమైనా చదివి అవగాహన చేసుకుంటారో, గంగాజల లవ కణికాపీత అంటే ఉప్పు కణికంత ఒక లవణమంతా గంగాజలాన్నైనా స్వీకరిస్తే, గంగాజలము అంటే గంగానది యొక్క జలము కాదండి, విశ్వము నుండి జాలువారే ఆ యొక్క విశ్వశక్తిని మనం తీసుకోవాలి. ఆ ధ్యాన స్థితిలోకి ఎప్పుడైతే వెళ్తామో, మనసు ఎప్పుడైతే శూన్యమవుతుందో, ఆ శూన్యమైనప్పుడు ఆ బ్రహ్మరంధ్రం గుండా ఆ విశ్వశక్తి మనలోనికి వెళ్తుంది. ఆ యొక్క విశ్వశక్తిని ఒక కణిక మాత్రమైనా తీసుకోండి అని చెప్తున్నాడు అక్కడ. తర్వాత సకృదపి ఏన మురారి సమర్చ అంటే భగవంతుని యొక్క విషయాలు ఎవరైతే చెప్తున్నారో ఆ చెప్పే విషయాల్ని విని ఆచరించి అర్థం చేసుకోండి అని. ఈ మూడు ఎవరైతే చేస్తారో, ఈ మూడిట్లో ఏదైనా ఒకటన్నా చేస్తే క్రీతే తస్య యమేనన చర్చ, చనిపోయిన తర్వాత యమధర్మరాజు దగ్గరికి వెళ్ళిన తర్వాత చర్చ అనేది ఉండదట. యమేనన చర్చ, యముడి దగ్గర ఏ చర్చ లేదు. ఓకే నాయన, కిందకెళ్ళి కొంతన్నా భగవంతుని తెలుసుకోవడానికి ప్రయత్నం చేశావు, సరే ఈసారి ఇంకా బాగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దువు అని చెప్పి లోపలికి అడ్మిషన్ ఇచ్చేస్తారట అని మన గురువుగారు చెప్తాడు. దానికి అర్థం.